కేంద్రంలో అధికారం, రాష్ట్రంలో భాగస్వామ్యంతో ఉన్నటువంటి ప్రభుత్వం, ఇది ఏది కూడా ఏపీ బీజేపీలో పెద్దగా ఆనందం అయితే కనిపించడం లే. కూటమి ప్రభుత్వం అధికారంలో పదవుల్లో వాటాతో తమ ఫేట్ మారుతుందని చెప్పేసి కలలుగన్నటువంటి బీజేపీ నేతల ఆశల మీద ఇప్పుడు నీళ్లు పోస్తున్నారని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారి రాజీనామాతో ఖాళీ అయినటువంటి స్థానంలో రాజ్యసభ స్థానాన్ని చాలామంది ఆశించారు. అధిష్టానం ఆలోచన కొంచెం భిన్నంగా ఉందని చెప్పేసి బీజేపీ నేతలంతా కూడా ఆలోచనలు పడ్డారు. పాపం నీరు గారిపోతున్నారు. మనమేదో ఆలోచన చేస్తే వాళ్ళేది ఇంకొక రూట్లో వెళ్తున్నారు అని చెప్పేసి వీళ్ళంతా కూడా కొంతమంది ఎవరైతే ఆశావహులు ఉన్నారో వాళ్ళంతా కూడా పాపం బాధపడుతున్నారు. ఈ పరిస్థితిలో రాష్ట్రానికి చెందినటువంటి ఏ బీజేపీ నేతకు సమీప భవిష్యత్తులో రాజ్యసభ యోగం లేనట్లే అని చెప్పేసి చాలా స్పష్టంగా కనబడుతుంది. గత ఎన్నికలకు ముందు పొత్తు రావడంతో ఏపీ బీజేపీలో చాలామంది నేతలు జాతకాలు మారిపోతాయని చెప్పేసి హోప్స్ అయితే ఎక్కువగా పెట్టుకున్నారు. ఆ పార్టీకి ఉన్నటువంటి ఓట్ బ్యాంకింగ్తో సొంతంగా గెలిచే అవకాశం లేకపోవడం, తెలుగుదేశం పార్టీ జనసేన ఓట్లు పక్కాగా బదిలీ జరగడంతో గత ఎన్నికల్లో 8 ఎమ్మెల్యే 3 ఎంపీ సీట్లు గెలుచుకోవడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో బీజేపీ. ఆ పార్టీ చరిత్రలో ఏపీలో ఎప్పుడు ఇంత సంఖ్యాబలం ఎప్పుడు కానీ గెలవలేదు, గొప్ప విషయమే. అయితే పొత్తు ధర్మం పేరుతో ఎమ్మెల్యే ఎంపీ సీట్లే కాకుండా ఏ నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసినా 3 పార్టీ వారికి తగిన అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదనలతోనే కూటమి పార్టీలు తూచా తప్పకుండా పాటిస్తుండడంతోనే బీజేపీ నేతలు పదవుల మీద కూడా భారీగా ఆశలు అయితే పెట్టుకున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో కమలదళానికి పదవుల విషయంలో మాత్రం కూటమి సిద్ధంగా ఉన్న ఆ పార్టీ హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడం లేదంట. అదే ఇప్పుడు ఆ బీజేపీ నేతలనే టెన్షన్ కూడా గురి చేస్తుంది. తాజాగా ఆ విజయసాయిరెడ్డి గారు ఏదైతే రాజీనామా చేశాడో, ఖాళీ అయిందో ఆ సీటు, ఆ రాజ్యసభ స్థానానికి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. కూటమి ప్రభుత్వం బీజేపీకి వదిలేసింది ఆ సీట్ని, మీరు ఎవరికైనా ఇచ్చుకోండి అని చెప్పేసి. ఈ స్థానాన్ని ఏపీకి చెందినటువంటి చాలామంది సీనియర్ నేతలు ఆశించారు. మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు గారు, ఎమ్మెల్సీ బీజేపీ నేత, ఆ తర్వాత బీజేపీ మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారు, అదేవిధంగా పార్టీ ప్రధాన కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి, వీరందరూ కూడా రాజ్యసభ వస్తుందని చెప్పేసి ఆశించారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఆర్ కృష్ణయ్య గారి రూపంలో ఒక స్థానాన్ని వదులుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ మళ్ళీ మరో స్థానాన్ని ఇవ్వడం మీద పార్టీ కేడర్ నుంచి కూడా ఒత్తిడి వస్తున్నా ఢిల్లీ పెద్దలతో మంచి సంబంధాలు ఉండడం వల్ల కోరుకుంటున్నామని చెప్పేసి బీజేపీకి ఆ సీట్ని కూడా వదిలేసిందంట. దీంతోనే తమ ఎన్నిక లాంఛనమేననేసి ఏపీకి చెందినటువంటి కమలం నేతలు చాలా చాలా పగటికలు కూడా కన్నారు. నేడో రేపో తమ పేరు ప్రకటిస్తారని చెప్పేసి గట్టిగా ప్రచారం కూడా చేసుకున్నారు. అయితే తాము ఒకటి తలిస్తే అధిష్టానం మరోలా తలిచిందని చెప్పేసి బీజేపీ నాయకులంతా కూడా పాపం చాలా బాధపడుతున్నారు.
చాలా బాధపడుతున్నారు పాపం. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ స్థానాన్ని ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి ప్రముఖులకు ఇవ్వాలని చెప్పేసి బీజేపీ ప్రయత్నం కూడా చేస్తుందంట. అయినా స్థానిక నేతలు మాత్రం తమ ప్రయత్నాలు చేసుకుంటూనే ఉన్నారు. అయితే నామినేషన్కి గడువు దగ్గర పడడంతోనే తాజాగా తమిళనాడుకు చెందినటువంటి అన్నామలైతో పాటు తెలంగాణకు చెందినటువంటి మందకృష్ణ మాదిగ, అదేవిధంగా కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ వీళ్ళ పేరు కూడా విస్తృతంగా ప్రచారం అవుతున్నాయి. దీంతోనే ఏపీ బీజేపీ నేతలకు తలుపులు మూసుకుపోయినట్లే అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. అదేవిధంగా ఏపీ నేతల కన్నా ఈ ముగ్గురి ఎంపిక పార్టీకి కలిసి వస్తుందని చెప్పేసి ఢిల్లీలో కొంతమంది బీజేపీ పెద్దలు ఆశిస్తున్నారంట. తమిళనాడు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అన్నామలై, తెలంగాణలో పార్టీ అవసరాల నిమిత్తం మందకృష్ణ మాదిగల పేర్లు కూడా ఎక్కువగా వినబడుతున్నాయంట. ఈ పరిస్థితుల్లోనే ఏపీ బీజేపీ నుంచి సమీప కాలంలో ఎవరికి కూడా రాజ్యసభ వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇప్పటికే ఒక రాజ్యసభ, ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించడం, ఇప్పుడు ఇంకొక రాజ్యసభ స్థానాన్ని ఇవ్వనుండడంతోనే బీజేపీ నేతలకు దాదాపు పెద్దల సభ యోగం లేనట్లే అని చెప్పేసి కూడా టాక్ అయితే వినబడుతుంది. ఎందుకంటే నిన్నే అనుకుంటా మందకృష్ణ మాదిగ గారు చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళి కలిశాడు. ఇక్కడ మరొక ఆసక్తికరమైన అంశం, చంద్రబాబు నాయుడు గారు మందకృష్ణ మాదిగ గారి పేరుని ఆయన రిఫర్ చేసినట్టు కూడా తెలుస్తుంది మోదీ గారికి, అమిత్ షా గారికి. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు కూడా ఆ దిశగా వెళ్ళాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి మందకృష్ణ మాదిగ గారికి మోదీ గారికి మంచిగానే సత్సంబాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళంతా కూడా తెలంగాణ మీద టార్గెట్ చేశారు. తెలంగాణలో ఎలాగైనా సరే బీజేపీ పాగా వేయాలని చెప్పేసి ట్రై చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మొన్న ఆర్ కృష్ణకి ఇచ్చారు. ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారిని కూడా చంద్రబాబు నాయుడు గారు రికమెండ్ చేస్తున్నారని చెప్పేసి టాక్ అయితే నడుస్తుంది. అది ఎంతవరకు నిజమో తెలియదు. మొత్తానికి ఒక విజయసాయి రెడ్డి గారు చేసినటువంటి త్యాగం వల్ల ఆ సీటుకి ఎంత డిమాండ్ ఏర్పడిందో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయొచ్చు. మొత్తానికి చాలామంది అన్నారు విజయసాయి రెడ్డి గారు బీజేపీలోకి వెళ్తున్నాడు వెళ్తున్నాడు వెళ్తున్నాడు, బీజేపీ నుంచే మళ్ళీ రాజ్యసభ ఎంపీ టికెట్ని కూడా ఆశిస్తున్నాడు అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇవేందో మరి విజయసాయి రెడ్డి గారి పేరు ఎక్కడికైనా కనిపించడం లే. అంతా అన్నామలై, అదే స్మృతి ఇరానీ, మందకృష్ణ మాదిగ వీళ్ళ పేర్లు ఎక్కువగా వినపడుతున్నాయి. మరి చూద్దాం.